Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈ రోజు వీడియో ఏంటి అని చూసే ముందు అయితే మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. మీకు ఇంతకు ముందే చెప్పాను కదా, ఏంటి అంటే మా చెల్లి వాళ్ళ పాప బర్త్డే ఉంది. బయట కుకింగ్ చేయిద్దాము అంటే వద్దు, ఇంట్లోనే చేసేసుకోవచ్చు, ఎంతమందికమ్మా నేను చేస్తానని చెప్పేసి ముస్లిమ్స్ అన్నీ అన్నారని ముస్లిం స్టైల్లో ఇప్పుడు మనం పలావ్ అంటే బగారా రైస్ టైప్లో పలావ్ చేసేస్తాను అని చెప్పేసి అని చెప్పారనమాట. అది ఎలా చేస్తారు ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. దాని వాళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకుంటారు, అసలు ఏదైనా సరే వాళ్ళు చేసే బిర్యానీ టేస్ట్ అయితే అదిరిపోతుంది కదా. ఇక ఫస్ట్ అయితే పొయ్యి వెలిగించి బిర్యానీ గిన్నె పెట్టి గిన్నె హీట్ ఎక్కనివ్వాలి. హీట్ అయిన తర్వాత సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ మరిగిన తర్వాత బిర్యానీ సామాన్లు చెక్క, లాలికాయలు, లవంగలు, జాపత్రి ఇవన్నీ కూడా, మరాఠీ మొగ్గలు ఇవన్నీ కూడా వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు మనం ముందుగా ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట. చెప్పాను కదా, చూస్తున్నారు కదా. ఇలా ఆనియన్స్ కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట. చాలా అంటే చాలా ఎర్రగా వేయించుకోవాలి. ఎందుకు అంటే మనకి బిర్యానీకి ఏం టేస్ట్ అయినా ఏదైనా టేస్ట్ ఇస్తుంది అంటే మసాలా పొడి ఎంత ఇంపార్టెంటో అలాగే బిర్యానీకి సామాన్లు అనేవి వేగడం కూడా అంత ఇంపార్టెంట్. మనం పచ్చి పచ్చిగా వేయించుకున్నామంటే అది టేస్ట్ అంత బాగోదు. ఏది ఎలా వేయించాలో అలా వేయిస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఎర్రగా వేయించుకున్న తర్వాత వేగేటప్పుడే మనం కొన్ని బిర్యానీ ఆకులు కూడా వేసేసుకోవాలి. అవి వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వేయించేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్లుగా మొత్తం అన్నీ కూడా వేసి వేయించుకున్న తర్వాత కొంచెం జీడిపప్పు కూడా డెకరేషన్కి అలాగే టేస్ట్ కోసం అనమాట కొంచెం వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. చాలా వరకు చాలా మందికి జీడిపప్పు అంటే ఇష్టమే కదా. అక్కడ వేస్తూనే ఉన్నారు, మేము పక్క నుంచి తీసుకొని తినేస్తూ ఉండేవాళ్ళం అనమాట. తర్వాత అల్లం పేస్ట్ అయితే వేసేసుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మేము ఎక్కువ మోతాదులో చేస్తున్నాం కాబట్టి అల్లం సపరేట్గా, వెల్లుల్లిపాయలు సపరేట్గా పేస్ట్ చేయాల్సి వచ్చింది. ఇలా అల్లం వేసేసుకున్న తర్వాత వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇది మనకి నార్మల్గా తినడానికైనా లేదు కర్రీస్కో సర్వ్ చేసుకోవడానికైనా సరే బాగుంటుందని చెప్పేసి అని ఎక్కువ మసాలా అయితే వేస్తున్నారు. ఇలా వేసుకొని మొత్తం అంతా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. అక్కడ అలా అన్నీ చేస్తూ ఉంటుంటే మాకైతే మాత్రం చాలా స్మెల్ అయితే వచ్చేసేది. చాలా అంటే చాలా బాగుండేది. మాకు ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు అనిపించేది అనమాట. అవి అలా ఫ్రై చేసేసుకున్న తర్వాత కొన్ని టమాటాలు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అవి వేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత బిర్యానీ మసాలా పౌడర్ అది కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసాము. ఏమేమి వేసాము అంటే ధనియాలు, లాలికాయలు, చెక్క, లవంగి మొగ్గలు, ఇంకా ఇలా మొత్తం బిర్యానీ ఆకు కూడా అన్నీ ఒకసారి లైట్గా ఫ్రై చేసేసి పొడి అయితే చేసేసాము. ఆ పొడి కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత మనం క్వాంటిటీకి తగ్గట్టు, రైస్ క్వాంటిటీ తగ్గట్టు వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం వాటర్ యాడ్ చేసేసుకున్నాము. వాటర్ మరిగే లోపు మనమైతే రైస్ని ఒకసారి క్లీన్ చేసుకోవాలన్నమాట. అంటే వాటర్లో వేసి కడిగేసుకొని వాటర్ మొత్తం పోయేంత వరకు దాన్ని వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం వాటర్ వేసేసుకున్నాక టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మేము ఇక్కడ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసిన తర్వాత అన్ని వాళ్ళైతే నమాజ్కి వెళ్తారు కదా, చెల్లి నాకు నమాజ్కి టైం అవుతుంది, నేను నమాజ్కి వెళ్ళొస్తాను, ఈలోగా వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ అయితే వేసేయండి అని చెప్పేసి అని చెప్పారనమాట. సరే అని చెప్పేసి అని నేనేం చేశాను అంటే వాటర్ చెప్పాను కదా, వాటర్లోంచి రైస్ మొత్తం సపరేట్ చేసేసి మరుగుతున్న వాటర్లో రైస్ అయితే వేసేసాను. అప్పటికి అన్నీ అయితే వచ్చేసారు. ఇక అలా మొత్తం రైస్ అంతా కూడా క్లీన్గా వాష్ చేసుకొని వేసేసుకోవాలి. వేసుకుని ఆ వాటర్లో రైస్ అనేది కుక్ అవనివ్వాలి. మనం నార్మల్గా బగారా రైస్ అంటే ఇలా వాటర్లో కాకుండా ఉడికించి నార్మల్ వాటర్లో ఉడికించి తీసేసి సపరేట్గా చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మాకు టైం లేక త్వరగా అయిపోవాలి, అలాగే చాలా టైం అయిపోతుంది, వర్షం కూడా వచ్చేటట్టు ఉంది అని చెప్పేసి అని ఇలా అయితే ప్రిపేర్ చేసేసాము. మొత్తం వేసి ఇలా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా సింపుల్గా టేస్టీగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. మాకైతే స్మెల్ అదిరిపోయింది అనమాట. మేము ఎప్పుడు తిందామా అనిపించింది, కానీ చుట్టాలు ఉన్నారు కదా, చుట్టాలకి పెట్టాలి, ఇవన్నీ చెయ్యాలి కాబట్టి వెయిట్ చేసాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకు ఎంతో సపోర్ట్నెస్ ఇస్తుంది. మీరు చేసే ఒక లైక్ వల్ల అయితే యూట్యూబ్ అనేది మరికొంతమందికి వీడియో అనేది పుషప్ చేస్తుంది అనమాట. ప్లీజ్ లైక్ అయితే చేసేయండి. మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చేయండి. Thank you watching my video friends. Bye.